నేనేమో పరిశ్రమలు ఉద్ధరిస్తాను, ఉపాధి పెంచుతాను, విదేశీ పెట్టుబడులు ఉన్న స్వదేశీ చిన్న చిన్న పరిశ్రమలు వేల మందికి లక్షల మందికి ఉపాధి కల్పించేటన్నింటినీ మూతేసి ఏనంటే ఉపాధి కల్పించేది వీళ్ళు? మాటలు తప్ప కబుర్లు తప్ప కరెంట్ ఛార్జీలు పెంచి అభివృద్ధి చేస్తారా మీరు? నేను నిన్ననే సీలేరు వెళ్ళాను, మొత్తం సీలేరు పైనుంచి కిందాక ఎగువ సీలేరు దిగువ సీలేరు అంతా చూశాను. దాదాపు ఎనిమిది వందల యాభై మెగావాట్ల కరెంటు మూడు వందల అరవై ఐదు రోజులు తయారయ్యేటువంటి నీటి ద్వారా తయారయ్యే కరెంటు పావులకు మించి ఖర్చు అవుతుంది దానికి. ఈ రోజు నేను పోయిన రోజు మిషన్లు తిరుగుతున్నాయి కానీ కరెంట్ తయారు కావటం లేదు. మిషన్లు తిరుగుతున్నాయి టర్బైన్లు కానీ కరెంట్ తయారు కావటం ఆపారు. ఎందుకంటే ఆ టైంలో ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కుంటారు. తర్వాత పీక్ వీళ్ళకి అవసరమైనప్పుడు చెబుతారట ఇవ్వండి కరెంట్ అని, అప్పుడు వాళ్ళు ఆన్ చేసి కూర్చోవాలి, అప్పుడు తిరుగుతూనే ఉంటాయి. ఏమిటంటే ప్రభుత్వ రంగం జన్కో కింద ఉన్నటువంటి కరెంటును వాడుకోకుండా ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఎక్కువ రేటు పెట్టుకొని ఆ భారానంతా మన నెత్తి మీద వేసి ఎవరిని ఉద్ధరించడానికి అని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. పోనీ ఈ జన్కోల్లో, ఈ ట్రాన్స్కోల్లో, ఈ డిస్కాంలో పనిచేసే కార్మికుల పరిస్థితి ఏంటి? వాళ్ళ కాంట్రాక్ట్ వర్కర్స్, వాళ్ళ కనీస వేతనాలు లేవు, అల్లాడి చచ్చిపోతున్నారు, ఉద్యోగ భద్రత లేదు. అంటే ఇటు వినియోగదారుల్ని, అటు కార్మికుల్ని, ఇటు పారిశ్రామికవేత్తల్ని, ఇటు వ్యాపారవేత్తల్ని అందరినీ నలిపి పారేస్తా ఉంది ఈ విద్యుత్తు పార. ఇప్పుడు మన బెంగాల్లో సమరశీలమైన పోరాటం చేశారు స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా. అక్కడ బిల్లులు పెరిగిపోతా ఉంటే గగ్గోలు ఎత్తారు. వామపక్ష పార్టీలు చొరవ తీసుకుని విద్యుత్ ఉద్యమం నడితే మమతా బెనర్జీ గవర్నమెంట్ దాన్ని విత్డ్రా చేసుకొని ఇక నేను స్మార్ట్ మీటర్ పెట్టనని చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో మేము ఈ స్మార్ట్ మీటర్లు రీప్లేస్ చేయం, కొత్తగా ఎవరైనా కనెక్షన్ తీసుకుంటే పెడతాం తప్ప పాత వాటిని మాత్రం మార్చమని తమిళనాడు కానీ కర్ణాటక, తెలంగాణలో చెప్పాల్సి వచ్చింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాత్రం మోడీ చెప్పినట్లుగా ఆడుతోంది. నేను ఒకటే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించి వీళ్ళు వచ్చి అధికారంలోకి ఏం సాధించారు? మీకు వాళ్ళకి తేడా ఏమిటి? జగన్మోహన్ రెడ్డి వదిలేసిన చెప్పుల్లోనే చంద్రబాబు నాయుడు కాళ్ళు పెట్టున్నాడు. ఆయన ట్రూఅప్ ఛార్జీలను కొనసాగిస్తున్నాడు, ఆయన సెక్కి ఒప్పందాన్ని కొనసాగిస్తున్నాడు, ఆయన అదాని భూములు కేటాయింపులను కొనసాగిస్తున్నాడు, ఆయన షిరిడి సాయి కంపెనీని కొనసాగిస్తా ఉన్నారు, ఆ విద్యుత్ పాలసీని కొనసాగిస్తా ఉన్నారు, ఆ స్మార్ట్ మీటర్లు కొనసాగిస్తా ఉన్నారు, ఆ ట్రూఅప్ ఛార్జీలు కొనసాగిస్తున్నారు. ఏంటి నీకు వాళ్ళకి తేడా? అదే ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా మోడీ చేతిలో కీలుబొమ్మలాగా వ్యవహరిస్తా ఉన్నాయి. అందువల్ల ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కూడా ఈరోజు రావాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్న చెప్తున్నాను ఒకటే, ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న కమ్యూనిస్టులకు అధికారం అప్పచెప్పండి, ఒక్క రూపాయికే మేము కరెంట్ ఇస్తాము అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. చూశారు కదా అన్ని పార్టీలని చెప్పిన మాటలే చెబుతున్నారు, చేసిన వాగ్దానాలు చెబుతున్నారు, వాగ్దానాలు పక్కన పెట్టేస్తున్నారు, తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలు మోసం చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టమన్నాయన ఈరోజు స్మార్ట్ మీటర్లు పెట్టమంటున్నాడు. భూసేకరణ వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు అంతకన్నా డబుల్ భూసేకరణ చేస్తున్నారు. ఎవరికండి సోలార్ పరిశ్రమలు పెట్టి లక్షల ఎకరాలు ఇస్తారట అదానికి. ఆ సోలార్లో తయారు కరెంటు మాత్రం మన నెత్తి మీద రుద్దుతారు. పావులకు తయారయ్యే కరెంటు లేదా అర్ధ రూపాయి తయారయ్యే కరెంటు, సోలార్ కరెంటు అర్ధ రూపాయి, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎందుకు అదానీతో ఒప్పందం చేసుకున్నారు? అది ఇరవై ఐదు సంవత్సరాల పాటు లక్ష ఇరవై వేల కోట్ల భారం వేస్తున్నామని ప్రభుత్వం అంగీకరించింది. అది రద్దు చేసుకుంటే ఫైన్ కట్టాలంటే ఎవరు కట్టాలంటే ఫైన్? అదాని కట్టాలి ఫైన్. మొన్న రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి అదాని మనకు ఆరు వేల మెగావాట్లు రాజస్థాన్ సరఫరా చేయాలి. ఇంతవరకు ఒక్క మెగావాట్ కూడా మనకు సరఫరా చేయలే. అందుకోసం ఆయన ఫైన్ కట్టాలా? అదాని కట్టాలా ఫైన్ మనకి? మనం ఆయన కట్టాలి. ఒప్పందాన్ని ఉల్లంఘించింది అదాని. ఈ అదాని సేవను మార్చు మానండి. అదానికి సేవ చేసి మార్చి మీకు దమ్ము ధైర్యం ఉంటే అదాని మీద చర్య తీసుకోండి అని చెప్పి అడుగుతున్నాను. వాళ్ళని మెడలు వంచేటువంటి శక్తి ప్రభుత్వానికి ఉందని అడుగుతున్నాను. ఎవరైనా ఉద్యమాలు చేస్తే, ధర్నాలు చేస్తే అరెస్టులు చేస్తారు, కేసులు పెడతారు, పోలీస్ స్టేషన్లు తిప్పుతారు, కోర్టులు తిప్పుతారు తిప్పుతారు. ప్రజల మీద భారాలు వేసి కంపెనీల మీద మీరు ఎందుకు చర్య తీసుకోలేకపోతున్నారు? ఈ అబద్ధాలు, తప్పుడు మోసాలు చేస్తున్నటువంటి వాళ్ళ కంపెనీలు ఎందుకు మీరు కేసులు బుక్ చేయట్లేదని అడుగుతా ఉన్నాను. వాళ్ళేమో మహారాజులా, ప్రజలేమో అన్నాతులా. వీళ్ళని పీడిస్తారు, వాళ్ళు మాత్రం పల్లెకలు ఊరేగిస్తారా? ఏమిటి మీ వివక్షత కార్పొరేట్ల పట్లను సామాన్య ప్రజల పట్ల? అందుకనే ఈరోజు ఈ ప్రజా వేదిక ఇచ్చినటువంటి పిలుపు మేము సిపిఐఎం పూర్తిగా బలపరుస్తున్నది, వామపక్ష పార్టీని బలపరుస్తున్నాయి. అన్ని ప్రజా సంఘాలు, పార్టీలు, కులాలు, మతాలకు అతీతంగా ముందుకొచ్చి ఇక్కడ ప్రతిపాదించినటువంటి కార్యక్రమాన్ని అందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. పదహారు పదిహేడు తేదీల్లో పది పదహారు పదిహేడు తేదీల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు, ఆ తర్వాత మండల పట్టణ స్థాయిలో సదస్సులు జరిపి ప్రజలందరినీ భాగస్వామ్యం చేయాలి. ఇంటింటికి ప్రచారం చేయాలి, కరపత్రాలు పంచాలి, పోస్టర్లు వేయాలి, వినియోగదారులు సమీకరించి ప్రదర్శనలు చేయాలి. ఆఖరణ ఆగస్టు ఐదో తేదీన విద్యుత్ కార్యాలయాల దగ్గర కూడా ధర్నాలు చేసి ప్రజలందరూ దీనికి వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి చాటి చెప్పి అప్పటికి మాట పోతే ముళ్ళుగర తీసుకుని పోవటానికి కూడా మనం సిద్ధపడాలి, మేల్కొల్పాలి ఈ ప్రభుత్వాన్ని. ఆ రకమైనటువంటి ఒక సమరశీల పోరాటానికి రాబోయే రోజుల్లో సిద్ధం కావాలని చెప్పని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సదస్సు నిర్వహించినటువంటి ప్రజా సంఘాల నాయకులు.